హాయ్ అందరికీ. చాలామందికి బోటి తినాలనిపిస్తుంది, కానీ అది కడగడం వండడం పెద్ద ప్రాసెస్ అని చెప్పి ఎవ్వరు సరిగా వండుకోరు. కానీ బోటిని ఈజీగా ఎలా కడగాలో మన ఛానల్లో ఉంది, ఒకవేళ కావాలనుకుంటే వెళ్ళి చూడండి. ఇప్పుడైతే నేను బోటి కూర ఎలా వండాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టి బోటికి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర కూడా వేసుకోవాలి. అవి మంచిగా గోలిన తర్వాత బోటికైతే నేను ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం పేస్ట్ని అయితే వేసాను. అల్లం ఎక్కువగా వేసుకుంటే కూర అనేది చిక్కగా వస్తుంది, టేస్టీగా ఉంటుంది. తర్వాత పసుపును కూడా యాడ్ చేశాను. ఇప్పుడు ఈ నూనెలో మనం ముందు కడిగి పెట్టుకున్నాం కదా బోటి, అది ఇందులో వేసేయాలి. ఈ బోటిని మనం నూనెలో వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్కి చాలా వాటర్ వచ్చేస్తాయి. వాటర్ వచ్చినాయి అని చెప్పి భయపడకండి. నేను ఇక్కడ కేజీ బోటి వండుతున్నాను కాబట్టి నాకు ఇక్కడ చాలా వాటర్ వచ్చాయి. ఇందులో నేను ఒక టమాటాను కూడా యాడ్ చేశాను, అలాగే కారం కూడా యాడ్ చేశాను. ఈ బోటి కూరలో నేను ఒక చుక్క కూడా వాటర్ని వెయ్యలేదు, మొత్తం అదే ఊరింది. ఒక ఫిఫ్టీ పర్సెంట్ బోటి ఉడికిన తర్వాత ఇందులో నేను కారం అయితే వేశాను. అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేశాను. బోటి మంచిగా ఉడికిన తర్వాత ఇందులో నేను లాస్ట్లో కొంచెం కొత్తిమీర అయితే వేశాను. అలాగే ఇందులో ఫ్రెష్గా రుబ్బుకున్న గరం మసాలాను కూడా యాడ్ చేశాను. నీసు కూరలంటే ఖచ్చితంగా ఫ్రెష్గా రుబ్బిన అల్లం, గరం మసాలా, కొత్తిమీర అయితే పక్కా ఉండాలి. అప్పుడే కూర చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చూస్తూ ఉంటే మీకు కూడా బోటి కూర తినాలనిపిస్తుందా? టైం ఉన్నప్పుడు మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.